ఎన్నికలు ఏవైనా కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని ఆ పార్టీ ఆదిలాబాద్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. జైనథ్ మండలం కాన్పా మేడిగూడలో ఏర్పాటు చేసిన చేరికల సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కాంగ్రెస్ శ్రేణులు, గ్రామస్తులు టపాసులు పేల్చి డప్పు చప్పుళ్లతో ఆయనకు ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామ మాజీ సర్పంచ్, బీఆర్ఎస్ నాయకులు తుడుం రాములతో పాటు భారీ సంఖ్యలో గ్రామస్తులు, యువత కంది శ్రీనివాసరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరికీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానం పలికారు. వచ్చే ఎన్నికల్లో ఏవైనా కాంగ్రెస్ జెండా ఎగరేయాలన్నారు. విజయమే లక్ష్యంగా క్షేత్రస్థాయిలో కార్యకర్తలందరూ శక్తివంచన లేకుండా పాటుపడాలన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో మంచి పరిపాలన సాగుతుందన్నారు. అనేక సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు వెళుతున్నట్టు పేర్కొన్నారు. అనంతరం భోయర్ రామారావు, గొర్ల బాపురావు, సిలారి స్వామి, దుమ్మని లక్ష్మణ, గౌండె రాజు, సిలారి సురేష్, గౌండె చంద్రకాంత్, గౌండె ప్రమోద్, గుమ్మడి నడిపి, తులం సాకారం, గౌండె దిలీప్, బోరంకంటి పోసెట్టి, గుమ్మడి దేవన్న, గుమ్మడి భాస్కర్, కడాదారావు సంజీవ్, పాసని మధుకర్, మాడావి భీమరావు, సాసని గంభీర్, సాసని మధులకు కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో DCB chairman Addi Bhojareddy, Jainath ZPTC Tummala Arundhati Venkatareddy, Congress party జిల్లా మహిళా అధ్యక్షురాలు మంచుకట్ల ఆసమ్మ, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గిమ్మ సంతోష్, నాగర్కర్ శంకర్, బాయిన్వార్ గంగారెడ్డి, ఎల్ల పోతారెడ్డి, మాజీ ఎంపీటీసీ భూమన్న, రతన్ రెడ్డి, రవీందర్ రెడ్డి, చారి ఖయూం, రఫీక్, కోరెడ్డి కిషన్, సుధాకర్ గౌడ్, మోహన్, తానాజీ, నిమ్మల ప్రభాకర్, సుఖేందర్ రెడ్డి, ఊషన్న, భూమయ్య, బోర్ల శంకరయ్య, మానే శంకర్, మహిపాల్ రెడ్డి, చిత్రు, పోతన్న, నరోత్తం రెడ్డి, సంతోష్, పోతరాజు సంతోష్, ఉగ్గే సంతోష్, గ్రామస్తులు లక్ష్మణ్, పోచన్న, దత్తు, గణేష్ శంకర్, బండి రమేష్, రాజేష్, భరత్ భారీ సంఖ్యలో జైనథ్ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రోజు మరి ఈ పార్టీలో ఆదిలాబాద్ నియోజకవర్గం వారందరికీ పేరు పేరున ఇప్పుడు మరి కాంగ్రెస్ పార్టీలోకి
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్. శివాజీ సురేష్,
నాయకత్వం,
గోడు ప్రమోద్ గారు, గుమ్మడి వంశీ గారు, గోడు దిలీప్ గారు,
కాంగ్రెస్ పార్టీ.
పాపాని గంభీర్, పాపాని గంభీర్, పాపాని మధు, పాపాని మధు. సోనియమ్మ గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ గారి, కంది శ్రీ‌న‌న్న గారి నాయకత్వం,
ఈరోజు గ్రామ ప్రజలందరికీ నేను తెలియజేయనిది ఏమనంటే, మరి గవర్నమెంట్ ఉన్నది కాబట్టి మరి అనేక విధాల నష్టపోయాం కాబట్టి నేనైతే అందరికీ తెలుసు కాబట్టి నేను ఇప్పుడు కాంగ్రెస్లో చేరాను. మరి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి కానీ నేను ఇప్పుడే వస్తూ నేను అన్ని డిమాండ్ చేస్తూ మాత్రం సరికాదు. కాంగా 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 ఒకటొకటి డిమాండ్లు అవుతాయి కాబట్టి పని చేస్తామని కాబట్టి తెలియజేస్తూ గ్రామ ప్రజలందరికీ నాకు సహకరించినందుకు గ్రామ ప్రజలందరికీ, పిల్లా చెల్లెలకు, అక్కా చెల్లెలందరికీ, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
అందరు నమ్మించి 2 సార్లు గవర్నమెంట్ పరిపాలించి మొన్న ప్రజలందరూ తగిన బుద్ధి చెప్పిండ్రు. ప్రజలకు కూడా, ఓటర్లకు కూడా ఒక నమ్మకం ఏముందంటే ఈ కాంగ్రెస్ పార్టీ హయాంలో అభివృద్ధి జరుగుతుంది, మేము బాగుపడతాం అన్న ఆశయంతో కూడా ప్రజలంతా ఉన్నారు. మొన్ననే గవర్నమెంట్ వచ్చిన 100 రోజులలో కూడా హామీలన్నీ నెరవేరుస్తున్నారు. ఇప్పుడే 100 రోజులు కాకముందటి నుంచే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు ఇవన్నీ ఎప్పుడైతే హామీలు అయినా 100 రోజుల్లోనే కొత్త గవర్నమెంట్ కూర్చుండి 3 నెలలు కాకుండా అయినా వెంటనే మనకు బస్సు, మహిళలందరికీ కూడా బస్సు ప్రయాణం ఫ్రీగా వెళ్తున్నారు కదమ్మా మీరు. ఒకటి ఒకటి చేస్తూ ముందుకెళ్తుంది. ప్రజలందరికీ కూడా నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని కూడా నిలబెట్టాలంటే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా మీరు చెయ్యి గుర్తుకే ఓటేయాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలంగాణ ఉద్యమంలో తుడం రాములు కాక అంటే ఒక ఇమేజ్ ఉండే, ఒక మైలేజ్ తెచ్చిండు ఆదిలాబాద్లో. తెలంగాణ ఉద్యమానికి ఒక మైలేజ్ తెచ్చినటువంటి నాయకుడు తుడం రాములు కాక. దీక్షా శిబిరము 1467 రోజులు నడిచిందంటే తుడం రాములు కాక. అటువంటి వ్యక్తి ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో కంది శ్రీ‌న‌న్న గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారికి మనస్ఫూర్తిగా స్వాగతం తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో ఉద్యమకారులు ఎవ్వరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో మిగిలొద్దని చెప్పేసి ఈ వేదిక సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు కాక జైనింగ్ సంతోషపడాలి. ఒక్కసారి చప్పట్లు కొట్టండి మీరు. ఎందుకంటే తూడం రాములు అంటే ఈ ఏరియాకే ఒక పేరు. ఉద్యమంలో వాస్తవంగా చెప్పాలంటే ఎన్ని మారినా మా రాతలు కూడా మారతలేవు. కాకది కానీ అందరిది ఇక్కడ ఉన్న వాళ్ళందరి రాతలు మారతలేవు. కాబట్టి తెలంగాణ ఉద్యమం వస్తే ప్రతి ఒక్కరూ ఉద్యమంలో ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేస్తూ మరి నిరాహార దీక్షలు, రస్తా రోకోలు చేసి మరి తెలంగాణ వస్తే అందరం బాగుపడతామన్న ఆలోచనతో ప్రతి ఒక్కరు, మహిళలు ముఖ్యంగా ప్రతి ఒక్కరూ బాగుపడతామని ఆలోచన చేసి అందరం కూడా రోడ్ల పైకి వచ్చి ధర్నాలు, రస్తా రోకోలు చేయడం జరిగింది. ఉద్యమం చేసినాం, అంతా అయిపోయింది, ఎన్నికలు అయిపోయినాయి, అందరు సీట్లు ఎక్కిరు, రోళ్ళు ఎక్కిరు, కేసీఆర్ ఎక్కిండు, కవిత ఎక్కింది, రామన్న ఎక్కిండు, అందరు ఎక్కిరు. లాస్ట్కి మనం ఏమైనా మొత్తం ఇంటికాడికి వచ్చేసినాం, రోడ్డు మీదకి వచ్చేసినాం. ఎందుకంటే ఉద్యమం చేసినాం మనం అందరం బాగుపడాలని, కానీ కేవలము ఒక కుటుంబ సభ్యులే బాగుపడ్డారు, మనం అందరం రోడ్ల మీదకి వచ్చినాం. ఈ కాకనైతే నేను కానీ కాక కానీ చాలా ఇబ్బందులకు గురి చేసిండు. ఒక మహిళని చూడకుండా ఒక తిన బండి మీద చలిలో పోతే ఎందుకే కాకా నీకు తిప్పలు అవసరమా, అందరికీ లేని బాధ నీకేందంటే ఏ కాదు బాయ్ పోవాలి పోవాలి అనుకుంటా యాపలు కూడా దాటేసి ఉద్యమం కాడ ముందు పోయి హాజరైతుండే. లాస్ట్కి వచ్చేసరికి ఏ పనికి పోయినా నిరాశ ఎదురైంది తప్ప సంతోషాన్ని పొందలేకపోయాడు. ఖచ్చితంగా కాక ఎన్ని ఇబ్బందులు పడ్డాడో ప్రతి ఒక్కరికి తెలుసు. సీనన్న నీకు నువ్వు ఇప్పుడు పెద్దన్న లాగా మాకు కేసు అంటే రేవంత్ రెడ్డి తర్వాత మీరే ఆదిలాబాదు. కాబట్టి మీరు దగా పడ్డ నాయకులని, ఉద్యమ నాయకులని మర్చిపోకుండా వాళ్ళ స్వార్థం కోసం మీ దగ్గరికి రారు. ఏదైనా సమాజ అభివృద్ధి కోసమే, గ్రామం కోసమే. ఈరోజు తన సొంత పని ఏమైనా చేసి జైన్ అయిందా మీ దగ్గర? కాలే. కేవలం గుడిల కోసమో బడిల కోసమో జైన్ అయినా స్వార్థపరుడు కానే కాదు. కాకపోతే 95 నుంచి చూస్తున్నాం ఈ ఉద్యమాలు, ఈ ఎంపీటీసీలు సర్పంచులను ఎవ్వరం బాగుపడలేదు. కానీ మేము ఒకటి నేర్చుకున్నాం కాంగ్రెస్ పార్టీ నుంచే. ఎన్ని పార్టీలు మార్చినాం కానీ ఎక్కడ గౌరవం దొరకలే. మెయిన్ అది డబ్బు కాదు, ఏమి కాదు, పదవి కాదు, కనీస గౌరవం కూడా దొరకకుండా ఎన్నో ఇబ్బందులు పడి ఒక ఎమ్మెల్యే హైదరాబాద్ నుంచి వచ్చిండు అని చెప్పేసి అందరం కలిసిపోతే అక్కడ కలిసే పరిస్థితి లేదు. మాకేమన్నా అడుగుదామంటే బాగా ఇచ్చే పరిస్థితి లేదు. ఎప్పుడు పోయినామా వచ్చినామా, పోయినామా వచ్చినామా, ఏమైంది పని అందరు అడిగితే ఏ అయిపోతుంది అయిపోతుంది అని మా టైం అంతా అయిపోయింది కానీ ఇప్పటి వరకు ఏం పని కాలే. దయచేసి టిఆర్ఎస్ నాయకులు మళ్ళీ మీ దగ్గరికి వస్తారు, ఓట్లు అడుగుతారు. మేము కూడా టిఆర్ఎస్ పార్టీలు ఉన్నాం. మేము ఎంత దగా పడ్డామో, ఎంత బాధపడ్డామో మీకు కూడా అందరికీ తెలుసు. నేను యాపలు కూడా తెలుసు కదా. అయితే ఇప్పుడు అలాంటిది ఏం జరగదు. కంది శ్రీ‌న‌న్న నాయకత్వంలో కష్టపడి పని చేద్దాం.
ఎంపీ ఎన్నికల్లో భారీ మెజార్టీతోని ఎవరికి టికెట్ వచ్చినా గెలిపిస్తాం. మన కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసుకునే విధంగా ప్రయత్నాలు చేద్దాం. ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్.
ఈరోజు కెనాల్ మేడిగూడలో మా పెద్దన్న దాదాపు 86 నుంచి మేము అన్న రాములన్న అని చెప్పి నేను కానీ ఆనాడున్న ఎంపీపీ రోకన్ రమేష్ కానీ ఎప్పుడూ కూడా తనని అన్న రాములన్న అంటుంటిని. రాములన్న గారు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీని వదులుకొని ఒక ఉద్యమకారుడు ఈ గ్రామం కోసం బండల భూమి ఉంటే ఒక గుడి, గ్రామ పంచాయత్, మంచి హాలు, మంచి టెంపుల్, ఇటువంటి నీళ్ల సౌకర్యం 100 దాదాపు 30 ఇల్లు ఇక్కడ కట్టించిన ఘనత చరిత్ర తనకుంది. ఈ గ్రామమే అంటే ఆనాడు ఈ గ్రామానికి ఈ మట్టికి పూజ చేసింది మా రాములన్న గారి నాయకత్వంని. ఈరోజు రాములన్న గారిని స్వాగతిస్తూ నువ్వు ఎక్కడున్నా కూడా నువ్వు అభివృద్ధి కోసం ఉంటావని చెప్పి మా గుర్తు. కాంగ్రెస్ పార్టీలో ఈరోజు జాయిన్ అవుతున్నాడంటే కేవలం ఈ ప్రాంతాన్ని, గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీకు స్వాగతం పలుకుతూ, మీతోని వచ్చేసినటువంటి మీ సోదరులందరికీ స్వాగతం పలుకుతూ, ఈ కార్యక్రమానికి చేరిక కార్యక్రమానికి వచ్చేసినటువంటి సోదరుడు మొన్ననే మీ ఆశీర్వాదం పెట్టడం జరిగింది, కానీ కొంచెం గురి తప్పిపోయింది. వచ్చే ఎన్నికలు తప్పకుండా గెలిపిస్తారు మీరు కంది శ్రీనివాసరెడ్డి గారిని. ఈ కార్యక్రమానికి వచ్చిన మా సోదరుడు Adilabad incharge, Congress party incharge Kandi Srinivasa Reddy మామగారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం పాల్పంచుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, గ్రామ పెద్దలకు, యువకులకు పేరు పేరున అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, పాత్రికేయ మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు చూస్తా ఉంటే దేశ ప్రజలు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, రాష్ట్ర ప్రజలు ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా ఇక్కడ ఆదిలాబాద్ నియోజకవర్గంలో కంది శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో రోజు రోజు నిత్యం ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారని చెప్పి సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఈ రోజు మనం ఆలోచించే అవసరం ఉంది. గత 10 సంవత్సరాలు అనేక తెలంగాణ కోసం మా రాములన్న గురించి చెప్తా ఉంటే తెలంగాణ కోసం తన మీద కేసులు కూడా కావడం జరిగింది. ఆనాడు తెలంగాణ రావడం కోసం, తెలంగాణ వస్తే నీళ్లు వస్తాయి, నిధులు వస్తాయి, విధులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, ఎన్నో వస్తాయని చెప్పి ఆనాడు మనం పోరాటం చేయడం జరిగింది. ఆ పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకుంటే ఎవరు బాగుపడరు అని చెప్పి వేదిక మీద పెద్దలందరూ చెప్పడం జరిగింది. నేను అటు పోను.
మనం ఆలోచించాల్సిన ఉంది. ఈరోజు ఈ తెలంగాణ ప్రాంతంలో ఈరోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీరు రోజు చూస్తా ఉన్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ రోజు ఖాళీతా ఉన్నది. ఈ రోజు చూస్తా ఉంటే మీరు ఆలోచించే అవసరం ఉంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ఇంకా 20 సంవత్సరాలు ఉంటుంది. ఈ రోజు మనం పార్లమెంట్ ఎన్నికలు వస్తా ఉన్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో రేపు మనం ఈ ప్రాంతంలో, ఈ గ్రామంలో కాకుండా ఈ ప్రాంతంలో లీడ్ తెచ్చి మెజార్టీ వచ్చి మనం కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఇచ్చే బాధ్యత మన మీద ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం వేస్తా ఉన్నాను.
ఈరోజు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, తుడుం రాములు కాక నేను చాలాసార్లు విన్నా, ఎలక్షన్ల కంటే ముందు కూడా రాములు కాక ఒకసారి మన పార్టీలకు వస్తే బాగుంటుందని నేను కూడా ఆలోచన చేసిన, కానీ నాకున్న సమయం తక్కువ అయిపోయింది. నేను ఎక్కువ మందిని ఎంత తిరిగినా దంగుతలేదు. ఆదిలాబాద్ ఎంతోమంది దాదాపు 1.5 లక్షల మందికి పైగా నేను వ్యక్తిగతంగా కలవడం జరిగింది ఎలక్షన్ల కంటే ముందు. మీలో చాలామందికి కూడా నన్ను గెలిపియాలని ఉండే, అగో మా అక్కలందరూ కూడా చాలామంది కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలా, చేతి గుర్తుకు ఓటేయాలా, మా కంది సీనన్నని గెలిపించుకోవాలని చాలామందికి ఉండే, చాలామంది ఓట్లు వేసిండు కూడా. కానీ నా మీద జరిగినటువంటి దుష్ప్రచారం, కంది శ్రీనివాస్ రెడ్డి గెలిచినా అమెరికా పోతాడని ప్రచారం చేసిండ్రు, ఓడిపోయినా అమెరికా పోతాడని ప్రచారం చేసిండ్రు. మీ ఆశీర్వాదంతో నాకు కాంగ్రెస్ పార్టీల గత 5 ఎలక్షన్లల్లా ఎవ్వరికీ ఇవ్వనటువంటి ఓట్లు నన్ను 50,000 ఓట్లు వేసిండ్రు. నాకు ఆదిలాబాద్ ప్రజలు ఆశీర్వాదం పెట్టిండ్రు. ఏమిచ్చి రుణం తీర్చుకోగలుగుతా? నేను ఓడిపోయినా, మీకు గుర్తు, గతంలో ఓడిపోయేటోళ్ళు ఊర్లలో కనిపించేటోళ్ళు కాదు, మళ్ళీ ఎలక్షన్లలోనే వచ్చేటోళ్ళు. నేను ఓడిపోయిన రెండో రోజు నుంచే మళ్ళా ఆదిలాబాద్ పల్లెలల్లా, ఆదిలాబాద్ ప్రజలల్లా తిరుగుడు మొదలుపెట్టినా. నేను మీకోసమే, మీరు నిన్న ఓడిపించినా గెలిపించినా ఆదిలాబాద్ ప్రజలకు సేవ చేసుకుంటూనే ఉంటా. వచ్చే 30 సంవత్సరాలు నా ఆరోగ్యం సహకరించినంత కాలం మీకు తోడుగా ఉంటా, మీకు సేవ చేస్తా. మీ ఆశీర్వాదం ఎప్పటికీ కూడా నాకు పెట్టాలని మా పెద్దమ్మల్ని, మా చిన్నమ్మల్ని, మా అక్కల్ని, మా అందరినీ కూడా పేరు పేరున నేను నమస్కరిస్తూ కోరుతున్నా. మా తుడుం రాములు కాక లాంటి ఒక సీనియర్ ఉద్యమకారుడు, తెలంగాణ ఉద్యమంలో పనిచేసి తన ఆస్తుల్ని కూడా ప్రజాసేవ కోసం ధారపోసినటువంటి వ్యక్తులలో తుడుం రాములు గారు ఒకరు. వారు లాంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలోకి రావడం నిజంగా మనస్ఫూర్తిగా అందరూ కూడా చప్పట్లతో ఆయనకి స్వాగతం పలకవలసిందిగా నేను కోరుతా ఉన్నా. త్వరలో వారి అబ్బాయి కూడా, మిగతా వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాలని మనస్ఫూర్తిగా welcome చేస్తున్నా, స్వాగతం పలుకుతున్నా. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధికి మీరందరూ చుట్టాలే. ఎవరైతే కనుక కాంగ్రెస్ పార్టీలోకి రావాలనుకుంటున్నారో, మంచి నాయకులు, మంచి మనసున్న వాళ్ళు, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున స్వాగతం పలుకుతున్నా. మీ అందరికీ తెలుసు, ఇక్కడ మన కాంగ్రెస్ పార్టీకి ఒక్క కౌన్సిలర్ కూడా లేకుండే, ఒక ఎంపీటీసీ కూడా లేకుండే, ఒక జెడ్పీటీసీ కూడా లేకుండే ఎలక్షన్ల కంటే ముందు. బేలలో ఒకడే ఒకడు సర్పంచ్ ఉంటుండే పాటన్ గ్రామంలో, జైనత్లో ఒకడే ఒక ఎంపీటీసీ ఉంటుండే సుదర్శన్ అని. అయినా కూడా నేను జాయిన్ అయిన తర్వాత ఊరూరు తిరిగిన కాంగ్రెస్ పార్టీ కోసం, వాడ వాడ తిరిగినా మీ అందరి ఆశీర్వాదంతో 50,000 ఓట్లు సాధించినాం. దేవుడు నాకు అన్ని ఆనందం ఇచ్చిండు. పెద్దమ్మలు చిన్నమ్మలు నాకు దేవుడు అన్ని ఆనందం ఇచ్చిండు, నాకేం తక్కువలే. మా బాపు 8 ఎకర్ల భూమి ఉండే మా బాపుకు కోడియం హసనాపురం. కానీ నన్ను కష్టపడి చదివించి అమెరికాకు పంపించినందుకు నేను కూడా అమెరికాలో జీతాలు చేసి అమెరికాలో కంపెనీలు పెట్టి దేవుడు నాకు అన్ని ఆనందం ఇచ్చిండు. ఇప్పుడు నేను కూడా అదే చెప్తున్నా, నా మనస్ఫూర్తిగా, నా ప్రేమతో, నా ఆప్యాయతతో, నా ఊరు అనుకొని నేను ఈ గుడికి కలర్లకు ఇచ్చిన, నా ఊరు అనుకొని, నా మనుషులు వీళ్ళు, నా వాళ్ళు, నా పెద్దమ్మలు, మా చిన్నమ్మలు, మా కాకలు అనుకొని మా రాములు కాకకి నేను మనస్ఫూర్తిగా ప్రేమతో ఇచ్చిన నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక్కదానితోనే కాదు, పెద్దమ్మ చిన్నమ్మ నేను చెప్పిన, నేను ఎప్పుడు కూడా గవర్నమెంట్లా ఒక్క రూపాయి ఎప్పుడు కూడా ముట్టుకోలే, ఎప్పుడు సంపాదించలే. దేవుడు నాకు ఆనందం ఇచ్చిండు. నేను చచ్చిపోయేలోపు నా సగం ఆస్తి ఆదిలాబాద్ ప్రజల కోసమే ఖర్చు పెట్టి చచ్చిపోతాను కూడా నేను చెప్పిన. నేను మీ అందరి ఆశీర్వాదంతో నాకేం తక్కువలే. కెనాల్ మేడిగూడకి ప్రభుత్వం తరపున కూడా ఇప్పుడు మన నియోజకవర్గానికి 3,500 ఇండ్లు మొదటి సంవత్సరంలో, ప్రతి సంవత్సరం ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గంలో 3,500 ఇండ్లు కట్టాలనేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లక్ష్యం పెట్టుకున్నది. ఈ ఏడు 3,500 ఇండ్లు మన నియోజకవర్గానికి కేటాయించబడతాయి. దాంట్లో నేను ఎన్నో కొన్ని ఇండ్లు తప్పకుండా కెనాల్ మేడిగూడకు కేటాయిస్తా. అట్లనే మళ్ళా వచ్చే సంవత్సరం మళ్ళా 3,500 ఇల్లు శాంక్షన్ అవుతాయి. ప్రతి సంవత్సరం 3,500 మన అసెంబ్లీ నియోజకవర్గానికి శాంక్షన్ అయితే మన రేవంత్ రెడ్డి అన్న యొక్క నాయకత్వంలో మన కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా ముందుకు పోతున్నది. మన రేవంత్ అన్న నాయకత్వంలో మన ఏం అభివృద్ధి జరిగిందో మీకే బాగా తెలుసు, మీకు తెలుసు. ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు అమలు చేస్తున్నారు. మహిళలందరూ మీరు బస్సు ఎక్కితే టికెట్ తగ్గుతున్నదా? కాంగ్రెస్ వచ్చినాక బస్ టికెట్ ఫ్రీ, అందరు ఎక్కడికైనా పోవచ్చు, బస్సుల టికెట్ ఫ్రీ. అట్లనే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ వస్తుందా లేదా? ఇప్పుడు 8 లక్షల మంది లబ్ధిదారులు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ తీసుకుంటున్నారు. 500 రూపాయలకే. మొన్నటి దానికి ఎంత ఉండే? ఇదే బీజేపీ వాడు 1300 దాకా తీసుకుపోయిండు గ్యాస్ సిలిండర్ ధరని, తీసుకుపోయిండా లేదా? మరి కాంగ్రెస్ వచ్చినాక అది దిగి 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 500కి తీసుకొస్తున్నాం మనం. అట్లనే కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కరెంటు బిల్లులు 28 లక్షల కుటుంబాలకు ఉచితంగా కరెంటు ఇవ్వడం జరుగుతున్నది 200 యూనిట్ల లోపు. అవునా కాదా? 200 యూనిట్ల కంటే కింద ఉంటే మీ కరెంటు బిల్లు ప్రతి నెల మాఫీ చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. అవునా కాదా? అట్లనే కాంగ్రెస్ పార్టీ 5 లక్షల రూపాయల వరకు ఇల్లు కట్టుకోవడానికి మీకు సహాయం చేస్తున్నది. ఇప్పుడు 4,50,000 ఇండ్లని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మొదటి సంవత్సరంలో మీ అందరి ఆశీర్వాదం ఉంటే రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం 10 కాలాల పాటు పచ్చగా ఉండాలని మన మహిళలందరూ దీవెన పెడుతున్నారు. మా గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాడు 500కే, మాకు 5 లక్షలు పెట్టి ఇల్లు కట్టిస్తాడట, మాకు 200 యూనిట్ల వరకు కరెంటు బిల్లు మాఫు ఫ్రీ. ఇవన్నీ ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని అంటున్నారు. మీరు 10 సంవత్సరాలు రేవంత్ రెడ్డి అన్న ని కనుక మీరు 10 సంవత్సరాలు ఇట్లనే మీరు దీవిస్తే మళ్ళొకసారి ఖచ్చితంగా ఈ 10 ఏళ్లలో సంవత్సరానికి 4,50,000 ఇండ్ల చొప్పున 10 సంవత్సరాల్లో 45 లక్షల ఇండ్లు తెలంగాణలో కట్టాలనేది రేవంత్ రెడ్డి అన్న నాయకత్వంలో ఒక సంకల్పం పెట్టుకున్నాం. దాంట్లో మొదటగా 22,500 కోట్లు పెట్టి మన కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇండ్లు కట్టియబోతున్నది. పెద్దమ్మ మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, ఏ ఎలక్షన్ వచ్చినా కూడా అది పార్లమెంట్ ఎంపీ ఎలక్షన్ కానీ, సర్పంచ్ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఏ ఎలక్షన్ వచ్చినా కూడా చేతు గుర్తుకే ఓటేస్తేనే మన అభివృద్ధి జరుగుతుంది. అవునా కాదా? ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మనందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టించిండా లేదా? మళ్ళీ ఒక్కసారి నా కేసీఆర్ ఒక్క ఇల్లన్న కట్టించిండా? ఒక్క ఇల్లన్న తెచ్చిండా మీ ఊరికి? ఆ ఒక్క బాత్రూమ్ కూడా కట్టియలేదట. అట్లా మీరందరూ కూడా మళ్ళా తెలంగాణ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, చేతు గుర్తు పార్టీ వచ్చింది. మనం చేతు గుర్తు పార్టీ గెలిచింది, చేతు గుర్తు ముఖ్యమంత్రి అయిండు, మళ్ళా మనకు ఇండ్లు వస్తాయి. మీరందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ ఎలక్షన్ వచ్చినా చేతు గుర్తుకే ఓటేయాలని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎంపీ ఎలక్షన్లలో కూడా మనం ఎందుకు చేతు గుర్తు ఓటేయాలంటే రేవంత్ రెడ్డి కన్నా గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఎంపీ కూడా చేతు గుర్తు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని గెలిపిస్తే ఎంపీ కూడా మనం కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవడం అల్కగా అవుతుంది. మనం కేంద్రం నుంచి పైసలు తెచ్చుకోవచ్చు, అభివృద్ధి పనులు చేసుకోవచ్చు. ఈ అభివృద్ధి కోసం ఆకర్షితులై మన తుడుం రాములు కాక లాంటి సీనియర్ నాయకుడు, సీనియర్ ఉద్యమకారుడు కాంగ్రెస్ పార్టీలోకి రావడాన్ని నేను మనసా వాచా కర్మేణ వారికి స్వాగతం పలుకుతా ఉన్నా.
అట్లనే మిగతా గ్రామాలలో కూడా మంచి నాయకత్వం లక్షణాలుండి నిజాయితీ పరులున్నటువంటి, నిజాయితీగా నికార్సుగా మా తుడుం రాములు కాకలాగా నిజాయితీ పరులు ఎవరున్నా కూడా కాంగ్రెస్ పార్టీలోకి నేనే చేతులు జోడించి వారిని కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలుకుతా ఉన్నా. మళ్ళీ మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఇంకా ఆదిలాబాద్లో ఏ ఎలక్షన్ జరిగినా మనకు బీజేపీకే పోటీ ఉంటుంది. ఏ ఎలక్షన్ వచ్చినా మన కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, మన కాంగ్రెస్ పార్టీని మనం గెలిపించుకోవాలా, గుర్తుపెట్టుకోండి. ఏ ఎలక్షన్ వచ్చినా కాంగ్రెస్ పార్టీ గరీబోళ్ళ పార్టీ. కాంగ్రెస్ పార్టీల అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీలోకి రమ్మంటున్నా. ఇంకొకటి మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం ఏర్పడ్డటువంటి 100 రోజుల లోపట 29,000 ప్రభుత్వ ఉద్యోగాలకు నియామక పత్రాలు అందజేసింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. 29,000 మందికి ఉద్యోగాలు ఇప్పించింది. ఇంకా 3 నెలలలో 29,000 ప్రభుత్వ ఉద్యోగాల జీతాలు ఇప్పించింది. ఇంకా 11,000 టీచర్ ఉద్యోగాలకు, 11,000 టీచర్ జాబులకు నోటిఫికేషన్ వేసింది మెగా డిఎస్సి. 11,000 టీచర్లు ఇప్పుడు రిక్రూట్మెంట్ జరుగుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో. ఈ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తే ఎవరికి లాభపడతారంటే ఎస్సీ బిడ్డలు, ఎస్టీ బిడ్డలు, ఆదివాసీ గిరిజన బిడ్డలు, మన మాదిగ మాల సోదరులు, మన బీసీ సోదరులు, వీళ్ళందరికీ గవర్నమెంట్ జాబులు ఎక్కువ వస్తాయి. కాబట్టి ఈ 2 లక్షల గవర్నమెంట్ జీతాలు రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం ఇస్తే అందులో మన బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఎక్కువ జీతాలు వస్తాయి. కాబట్టి పిల్లలందరికీ చెప్తున్నా, ఎవరైనా కూడా ఈ ఊర్లో మంచిగా చదువుకున్న పిల్లలు ఉంటే ఊర్లో ఖాళీగా తిరగకుండా ఎక్కడికైనా పోయి కోచింగ్ తీసుకోండి. గవర్నమెంట్ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఉద్యోగాలు పడుతున్నాయి, టీచర్ జీతాలు పడుతున్నాయి. కాబట్టి పిల్లలు, చదువుకున్న పిల్లలు సమయం వేస్ట్ చేసుకోకుండా మీకు కొంచెం కోచింగ్ తీసుకుంటే మీరు మరింత ఎక్కువగా మీకు జీతాలు వచ్చే అవకాశం ఉంటుంది. రేవంత్ రెడ్డి అన్న ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాల్ని ఫిల్అప్ చేసేందుకు నియామకాలు పూర్తి చేసేటువంటి పనులలో ఉన్నది. అట్లనే సంక్షేమ ఫలాలు ఈరోజు రైతు బంధు పడ్డది. ఈ 6 గ్యారంటీలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో వాటన్నిటినీ పూర్తి చేసేటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. 10 సంవత్సరాలు మన కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటది, మన కాంగ్రెస్ పార్టీ ఉంటది. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇల్లు సౌకర్యాన్ని మీ దగ్గరికి తీసుకొస్తాం. చాలా మంది కెనాల్ మేడిగూడలనే మాకు ఇండ్లు లేవు, మాకు ఇండ్లు లేవు అంటున్నారు. అందరికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇండ్లు కట్టేటువంటి ప్రణాళిక వేస్తున్నది.
ఈ 3500 ఇండ్లు మొదటి సంవత్సరంలో వచ్చినటువంటి వాటన్నిటిని కూడా మీ అందరికీ కూడా చెప్పే ప్రతి సంవత్సరం కొన్ని కొన్ని ఉద్యోగాలు ఇచ్చుకుంటా, కొన్ని కొన్ని ఇండ్లు ఇచ్చుకుంటా, కొన్ని కొన్ని సంక్షేమ ఫలితాలు కొన్ని ప్రతి సంవత్సరం ఇచ్చుకుంటూ ప్రతి పేదవాడికి ఆదుకోవాలనేటువంటిది కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం. అట్లనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రతి సామాజిక వర్గానికి ఒక కార్పొరేషన్ వేసింది. ముదిరాజు సంక్షేమం కోసం ముదిరాజు కార్పొరేషన్, పద్మశాలి సంఘం సంక్షేమం కోసం పద్మశాలి కార్పొరేషన్, పెరగ సామాజిక వర్గం కోసం పెరగ సామాజిక వర్గ కార్పొరేషన్, ఇట్లా 17 కార్పొరేషన్లు వేసింది. ఆ కార్పొరేషన్ల ద్వారా యువతకు లోన్లు ఇప్పియడం, యువతకు ట్రైనింగ్లు ఇప్పియడం, యువతకు గరీబోళ్ళని ఆదుకోవడం ఆ కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి అన్ని రంగాలలో కాంగ్రెస్ పార్టీ ముందుకు ఆ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నది రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వంలో. కెనాల్ మేడిగూడల ప్రతి ఒక్క ఓటు కూడా కాంగ్రెస్ పార్టీ డబ్బాలనే పడాలని మీ అందరినీ నేను కోరుకుంటా ఉన్నా. ఈ ఎంపీ ఎలక్షన్లలో ప్రతి ఒక్కటి కాంగ్రెస్ పార్టీకి ఎత్తారా? మరి వేద్దామా? చేతి గుర్తుకు వేద్దామా? చిన్నమ్మా పెద్దమ్మా మళ్ళా చేతి గుర్తు రాదనుకున్నారు, వచ్చిందా లేదు? చేతి గుర్తు వస్తుందని తెలిస్తే ఈ పెద్దమ్మలు చిన్నమ్మలు అందరూ కూడా చేతికి గుద్దుతుండే మొన్న. పాపం మళ్ళీ చేతి గుర్తు వస్తుందా? అబ్బాయి ఇడు కేసీఆర్ గారు ఇడు గండర గండడు, ఇడు ఓడిపోతాడు, అబ్బా రాక్షసుడు బ్రహ్మ రాక్షసులు లెక్క ఈయనే కూర్చున్నాడు ప్రగతి భవన్లో నూనె జిడ్డు పట్టుకున్నట్టు పట్టుకున్నట్టు పోతాడా అని మనోళ్ళు నమ్మలే. కేసీఆర్ ఓడిపోతాడని నమ్మితే అందరు చేతి గుర్తుకే ఎత్తులే, అవునా? అది ఇప్పుడు మాత్రం కేసీఆర్ ని బ్రహ్మ రాక్షసుని నూనె జిడ్డుని సబ్బు పెట్టి తోమి తోమి కడిగేసినాం. మరి రేవంత్ రెడ్డి సబ్బు పెట్టి తోమి తోమి మురికి జిడ్డుని, మాడిపోయిన మురికి జిడ్డుని తోమేసినాం, కడిగేసినాం. ఇప్పుడు మీరందరూ కూడా ఎంపీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే ఓటేయాలని తెలియజేసుకుంటూ తుడుం రాములు కాకని మరొక్కసారి ఆహ్వానం పలుకుతూ పెద్దోళ్ళ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా విజయవంతం చేసినటువంటి వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ వారందరినీ కూడా అభినందిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నా. ఒకసారి అందరూ గట్టిగా జై కాంగ్రెస్ అనాలా, జై కాంగ్రెస్.